ఇవన్నీ కొత్త కులాలు కొత్త గు తయారు చేశాం ఈ గులాలన్నీ కూడా రేపటి నుంచి పవన్ కళ్యాణ్ గారు కూడా పరిగెడుతూ పవన్ కళ్యాణ్ గారు సాధనే చేయగా ఆయన్ని రాజ్యాధికారం చేపట్టలే చేయగా ఆయనకి అధికారంలో ఆయన గౌరవానికి ఏమాత్రం కూడా తగ్గకుండా తగిన హోదా లభించేటువంటి పరిస్థితుల్లో ఆ ధ్యయంగా వాళ్ళు చేపట్టినటువంటి ఈ కూటమి అంటే తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి ఆ కూటమి యొక్క విజయమే ధ్యయంగా వైఎస్ఆర్సిపి అధ్యక్షుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించునే జయంగా ఈవేళ ముందు కడటానికి నిర్ణయం చేసుకుని ఈవేళ నుంచి కూడా ఈ పదవుల్లో మేము కూడా భాగస్వాములు అవటానికి మేము నిర్ణయం చేసుకున్నాం అంటే మా సంక్షేమంతో పాటు నా సంక్షేమం అంటే చెప్పాను కదా సంక్షేమం అంటే అనేక ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కాపుల యొక్క అభివృద్ధిని కోరి వెళ్ళటానికి మాకు అంటూ కొన్ని ప్రణాళికలు ఉన్నాయి బీద ప్రభుత్వాలు బీసీ యొక్క సంక్షేమం కోసం ఎటువంటి పథకాలు వేసుకుని ముందుకెత్తారో ఆ పథకాలన్నింటినీ కూడా కాపు కూడా వర్తింప చేయాలనేటువంటి ఒక డిమాండ్ని కూడా ఈ మధ్య ముందుకు తీసుకురావడం జరిగింది ప్రకటిస్తూ మీ మీ మేనిఫెస్టోలో పెట్టాలి రేపు ఇచ్చిన ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాలనేటువంటి నినాదం కూడా ఈవేళ మేము కాపు బద్య సంక్షేమ సంఘం తీసుకున్నాం గుజిపెట్టకుండా ఇకపోతే రిజర్వేషన్స్ విషయం కాపులకి రిజర్వేషన్ విషయం ఒక హైకోర్టులో పెండింగ్లో ఉంది అది నడుస్తూ ఉంది ఈవేళ రేపు మనకి వీలుగానే కాపులకి వీలుగానే నిర్ణయాలు జోత్యా ఆశతో ఉన్నాం ఈవేళ రాజకీయంగా మేము ఏదైతే సాధించాలని అనుకున్నామో రాజ్యాధికారాన్ని సాధించాలని అనుకున్నామో ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ద్వారా సాధించాలని అనుకుంటున్నామో అది సాధించడం ధ్యయంగా మా గురాలను కూడా ఎంతవరకు పరిగెత్తించిన గురాలు తాత్కాలికంగా ఆగినా కొత్తగా ఈవేళ ప్రకటించిన ఈ గురాలన్నీ కూడా అతి వేగంతో పవన్ కళ్యాణ్ గారు ఎంత పరిగెత్తాయి మేము అనుకున్నది సాధిస్తాం పవన్ కళ్యాణ్ గారిని అధికారంలో తీసుకొస్తాం కూటమిని ప్రభుత్వ ఏర్పాటు చేసే శైలికి మేము తీసుకొస్తాం అని అభినేషిస్తూ ఈ రోజున మా జనరల్ బాడీ తీర్మానం ప్రకారంగా ఏదైతే ఎగ్జిక్యూటివ్ కమిటీ అంటే మా గుర్రాలు ఆ లిస్టుని ఈవేళ ప్రకటించడం జరుగుతుంది